హాయ్ హలో అందరికీ, welcome back to one more video. ఈ చిన్న ఉసిరికాయలు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చిన్నప్పుడు అయితే వీటిలో ఉప్పు కారాలు వేసుకొని తినేసేవాళ్ళము. ఇప్పుడైతే వీటితో పులిహోర చేసుకుందాము. పులిహోరకాయ అయినా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పులిహోర. ముందుగా అయితే ఈ ఉసిరికాయలని వాష్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి, తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. ఇలా తుడుచుకున్న వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల సీడ్ తీసేయాలి. ముక్కల వరకు కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పడు పల్లీలు వేసి, పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు కూడా మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత పసుపు అండ్ రెండు ఎండుమిర్చి కూడా వేసేసాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు చీలికలుగా కోసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసాను అనమాట. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు చాలా వేస్తే బాగుంటుంది, కరివేపాకు కూడా వాష్ చేసి పెట్టుకున్నది వేసేసాను అనమాట. అదంతా ఫ్రై అయిన తర్వాత మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఒక టూ మినిట్స్ తడి లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో. అదంతా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ అండ్ కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనకి ఎప్పుడైనా రైస్లో కావాలంటే దీన్ని తీసి కలుపుకుంటే సరిపోతుంది ఈ తాలింపుని. ఇంకా మనం రైస్లో సాల్ట్ కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా కలిపేసుకుంటే సరిపోతుంది. పులుపు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది, పులుపు ఉప్పు. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి, చాలా సింపుల్ అనమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే ఇంకా వీడియో వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసేయచ్చు కదా.